బోలో, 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 ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనిషిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్కా పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. కన్నా తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లని ఇల్లే దాటిండు. అయినోళ్ళని సొంతోళ్ళని లేనే లేనోడు, ఈ భరతమాత పాదాలకే అంకితమయ్యిండు. దేహం దేశమంటడు, దైవం ప్రాణమంటడు, కమలం పువ్వు మనసు కాషాయ యోగి. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్కా పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై.
ఆవిర్భావ మహోత్సవాలు జరుపుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ దేశ సాంప్రదాయం గురించి, సంస్కృతి నాశనం కాకుండా ఈ దేశాన్ని గురించి ఆలోచించి, ఈ దేశంలో మెజార్టీ ప్రజలైన హిందువుల బాగోగుల గురించి ఆలోచించి నిర్మించబడ్డ పార్టీ, స్థాపించబడ్డ పార్టీ. అప్పటికన్నా ఈరోజు పార్లమెంట్లో వక్ఫ్ చట్టాల మీద సవరణ చేసినప్పుడు అర్థమైంది, ఈ పార్టీ ఎందుకు అవసరం వచ్చింది ప్రజలకు. ఒకవేళ ఈరోజు బీజేపీ లేకపోతే హిందువుల ఆస్తులు భారతదేశంలో ఏవైతే మొత్తం మిగిలిపోయిన భూములు ఉన్నాయో అన్ని ఇప్పటికే 9 లక్షల ఎకరాలు కబ్జా చేసిన వక్ఫ్ బోర్డు, ఇంకా ఈ దేశాన్ని కబ్జా చేసేదానికి సహకరిస్తున్న మిగతా పార్టీలు ఉన్న 208 మంది హిందూ ద్రోహులైన ఎంపీలు, వాళ్ళని హిందువులు ముఖ్యంగా 200 మంది ఎంపీలు, ఎవడైనా సరే, ఏ రాష్ట్రమైనా సరే, ఏ పార్టీ అయినా సరే, ఏ రకంగా అయితే వక్ఫ్ బోర్డుకు సవరణకు వ్యతిరేకంగా అయితే గళమిప్పిన హిందూ ఎంపీలు ఉన్నారో వాళ్ళని మనం బహిష్కరించాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు భవిష్యత్తు లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. హిందూ ద్రోహులు. కాబట్టి భారతీయ జనతా పార్టీ రోజు భారతీయులందరికీ, ముఖ్యంగా హిందువులందరికీ ఎందుకు ఉండాలి, ఎందుకు గెలవాలి, ఎందుకు అధికారం రావాలి. అలాగనే భారతదేశం ఎట్లయితే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే బ్రహ్మాండమైన మూడోసారి పరిపాలిస్తున్న దేశాన్ని, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. మన హిందువుల ఆత్మాభిమానం, ఆత్మగౌరవం, హిందువుల సంస్కృతి, సాంప్రదాయాలు, సనాతన ధర్మం పొలగట్టకుండా ఎప్పటికీ వర్ధిల్లాలంటే భారతీయ జనతా పార్టీ అవసరం. ఈరోజు ప్రజలు కూడా చైతన్యవంతమై తెలంగాణ వ్యాప్తంగా కూడా అదే రూపుతో ముందుకెళ్తున్నాం. రాబోయే ఏ ఎన్నికలైనా, సంగ్రామంలో అయినా, ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి ఎన్నికలలో విజయం సాధించి తెలంగాణ సెక్రటరియట్ మీద కాషాయ జెండా ఎగరేసి ఎవరైతే పెద్దలు, పూజ్యులు ఈ పార్టీ స్థాపించారో వాళ్ళ కోరిక, వాళ్ళ ఆశయాలు, ఆదర్శాలన్నీ పుణికిపుచ్చుకొని ముందుకెళ్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం. బోలో భారత్ మాతా.